హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ శ్రీలకి. మళ్ళీ నేను కొత్త టాపిక్ తోటి మన ఓన్లీ పద్మజ గారిని తీసుకొచ్చేసాను. సో నమస్తే ఓన్లీ పద్మజ గారు.
నమస్తే అండి లక్కీ గారు.
మేడం గారు, మీరు సేమ్ కాస్ట్యూమ్తో వచ్చారు. సో నేను అంటే మీకు కంటిన్యూటీ ఉంటుందని నేను కూడా సేమ్ కాస్ట్యూమ్ మెయింటైన్ చేశాను.
మీరు కూడా సేమ్ కాస్ట్యూమ్తో వచ్చారు కదా. ఏదో పేదోళ్ళమండి, తప్పదు అట్లా.
అయ్యయ్యో, ఎంత మాట ఎంత మాట. సో ఈరోజు మన ఓన్లీ పద్మజ గారు మగవాళ్ళ మీద జరుగుతున్న అన్యాయం గురించి గొంతెత్తడానికి వచ్చారు.
ఉమ్.
చూసారా ఎంత ఆతృతగా మీరు చూస్తున్నారో. సో అదే టాపిక్ ఈరోజు. సో చెప్పండి మేడం, ఇవాళ రేపట్లోని ఎలా ఉందంటే సిచ్యువేషన్, ఇంతకు ముందు భర్తలు భార్యల్ని చంపేవారు, బట్ ఇప్పుడున్న జనరేషన్లో భార్యలే భర్తల్ని చంపేస్తున్నారు మేడం. సో మీరు ఆ టాపిక్ గురించి మాట్లాడతానని మాకు చెప్పారు, ప్రామిస్ కూడా చేశారు కిందటిసారి. సో ఒకసారి మన ప్రేక్షకులకి చెప్పరా?
హా, ఏం చెప్పాలి, ఒకళ్ళ నుంచి ఒకళ్ళు నేర్చుకుంటారు అంతే. ఇంతకుముందు వాళ్ళు చేసారు, ఇప్పుడు వీళ్ళు చేస్తారు. అంటే అట్లా ఏమైందంటే సమన్యాయం అండి.
ఓ, ఇది ఎక్కడ సమన్యాయం అండి ఒకసారి?
ఇప్పుడు ఏమంటారు, భర్త భార్య ఇద్దరు చెరిసగం అంటారు కదా.
అవును.
అప్పుడు వాళ్ళ వాళ్ళ తరం నడిచింది, ఇప్పుడు వీళ్ళ తరం నడుస్తుంది
సో భర్తలో భార్య సగం అని చెప్తారు. సో అట్లానే అప్పుడు వాళ్ళు చంపారు కాబట్టి ఇప్పుడు వీళ్ళు చంపుతున్నారు అంటారు.
అంతే. ఇప్పుడు వాళ్ళు చంపినప్పుడు లేని బాధ వీళ్ళు చంపితే ఎందుకు వస్తుంది?
అది పాయింటే, బట్ అందరూ అలా రిసీవ్ చేసుకుంటా లేరు కదా మేడం.
అదే ఎందుకు చేసుకుంటలేరు వాళ్ళు? వీళ్ళు వాళ్ళు మాత్రమే చంపాలని మన రాజ్యాంగంలో కానీ ఎక్కడన్నా కానీ రాసిందా?
చట్టాంగంలో ఎక్కడో రాసిలేదు, బట్ మన ఓన్లీ పద్మజ గారు చెప్తున్నారంటే ఎక్కడో రాసే ఉంటుంది. చెప్పండి మేడం.
ఎక్కడ రాసలేదండి. ఇవన్నీ ఎవరికి వాళ్ళు సృష్టించుకునే అంతే, ఏదో చెప్తా ఉంటారు అంతేగాని. ఇప్పుడు మొగోళ్ళు లేదా మొగోళ్ళు చంపుతున్నారు, అప్పుడు చంపిర్రు, ఇప్పుడు లేడీస్ చంపుతున్నారు అంటే వాళ్ళకు కూడా విసుకొచ్చేసింది ఎక్కడనో. ఎంతగాని భరిస్తారు ఎవరైనా కూడా, భరించి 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 ఇప్పుడు లాస్ట్ అవుతారు అంతే.
కానీ అప్పట్లో భర్తలు మేడం మరీ ఇంత క్రూరంగా చంపేవారు కాదు, అది మనం గమనించాల్సిన విషయం.
ఉమ్.
అప్పట్లో భర్తలు పాపం ఏదో ఒక చెంపదెబ్బ కొడితే ఇలా పడిపోయి చచ్చిపోయేటోళ్ళు, లేకపోతే
చెంపదెబ్బ కాదండి బాబు, కంటి చూపుతోటి సైలెంట్ కూర్చుంటోళ్ళు అప్పుడు.
అది అట్లా ఉండేది.
అట్లా
బట్ ఇప్పుడు మరి ఘోరంగా మేడం డ్రమ్ముల్లో పెట్టి చంపేస్తున్నారు, హనీమూన్కి తీసుకెళ్ళి చంపేస్తున్నారు,
ఏం చేస్తాం, జనరేషన్ అంటే తయారైపోయింది మొత్తం.
ఇంకా ఘోరం డంబుల్స్ కుట్టి చంపేస్తున్నారు.
ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క వస్తువును వాడేస్తున్నారండి. ఇది అని కాదు, ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు, నైఫ్తో నైఫ్, ఫోర్కు, కుక్కరు, ఏంది ప్రతిదీ, స్పూన్ కూడా వదలలేరు.
వామో, అదైతే అవును అవును కరెక్టే మేడం.
ఏం చేస్తాం,
అవును, మొన్న నేను ఒక మూవీ చూశాను, ఆ మూవీలో మేడం కరెక్టే మేడం, ఈ మాట అయితే చెప్పాలి.
ఇంట్లో బువ్వలు కూరలు సహా.
మొన్న ఒక మూవీ చూశాను, ఆ మూవీలో అందరినీ ఫోక్తో చంపేశాడు.
అదే చెప్తున్నా కదా, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క ఐటమ్ మనం వాడే ఇంట్లో వాడే ప్రతి వస్తువుతోటి అన్నిటితో చంపుతున్నారు. ఇదని లేదు ఇక.
కరెక్ట్.
అసలు ఇంట్లో నిజం చెప్పాలంటే నాకైతే ఇంట్లో ఉన్న ఏ వస్తువు చూసినా భయం అవుతుంది.
ఎందుకు మేడం?
అవును, జోక్గా సీరియస్.
ఎవరు గురుమూర్త ఎవరు మూర్తి అండి, వైఫ్ని ముక్కలు ముక్కలు చేసి పౌడర్ చేసి చంపిండు, గుర్తు ఐడియా గుర్తుందండి మీకు?
అవును అవును అవును.
అది చూసి భయపడి నేను ఇంట్లో కుక్కర్లో తీసుకొని పాత ఇనుప సామాన్లకి వేసిన.
వామ్మో! అంటే మీ ఇంట్లో మీరు మహిళ కదా, మరి మీరు వేసాడు మీ ఆయన ఓ కరెక్టే
మహిళను కూడా చంపుతున్నారు కదండి. ఇప్పుడు పోటీ ఉంది, నీకు అర్థమైతలే. ఒక బాయ్ నలుగురు ఒక నలుగురు భర్త భార్యలు చచ్చిపోతే ఎక్కడో ఒక ఇద్దరు భర్తలు చచ్చిపోతారు. అంటే పోటీ, ఇట్లా పోటీ అయిపోయింది. ఇది కాంపిటీషన్ పెట్టుకున్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఎవరు ఆగుతలేరు కదా.
కరెక్టే కరెక్టే.
మొన్నటికి మొన్న అండి రీసెంట్గా మేడిపల్లి దగ్గర ఒక అతను వైఫ్ని చంపేసి ప్రెగ్నెంట్ లేడీని చంపి, ఎంత దారుణం అండి అది.
అవును, ప్రెగ్నెంట్ లేడీని చంపేశాడు. అవును
ప్రెగ్నెంట్ లేడీని చంపి నీకు ఎవరు ఇచ్చారు అసలు హక్కు? ముక్కలు ముక్కలు నీకు నచ్చకపోతే ఎవరైనా సరే అండి, లేడీస్ కానీ జెంట్స్ కానీ నచ్చకపోతే డైవర్స్ ఇప్పుడు ఈ రోజుల్లో ఈజీగానే వచ్చేస్తున్నాయండి డైవర్స్.
అవును, ఇలా పెళ్లి చేసుకుంటున్నారు, అలా డివోర్స్ తీసుకుంటున్నారు.
విడిపోతారు.
కరెక్టే,
నీకు డైవర్స్ వచ్చిందా రాకపోతే విడిపోండి మ్యూచువల్గా, ఎవరికి వాళ్ళు దారిగా ఉండండి, వచ్చేంత వరకు సపరేట్గా ఉండండి.
మ్యూచువల్ అండర్స్టాండింగ్ కరెక్టే.
ఒకరిని చంపే రైట్ ఎవరికి ఇచ్చి, ఎవరికైనా సరే, భర్తకు లేదు భార్యకి లేదు.
అవును
నువ్వేమైనా కన్నావా, నువ్వేమైనా పెంచినావా, కన్నను తెలుస్తుంది బాధ ఎట్లుంటుంది అన్నది. ఎంత కష్టపడి కంటారండి మీ తల్లిదండ్రులు. కనేటప్పుడు వాళ్ళ తల్లి తన ప్రాణాన్ని పణంగా పెట్టి పిల్లల్ని కంటది. భర్తనైనా సరే భార్య ఎవరైనా సరే, ఎవరి తల్లిదండ్రులు వాళ్ళు అంత.
అవును,
అట్లాంటి వాళ్ళు నీకు ప్రాణం పోసే ఉందా నీకు హక్కు ఉందా? నీకు ప్రాణం పోసేది ఉందా?
లేదు,
లేనప్పుడు నువ్వు ఎవరిని తీసాక ఎక్కడిది నీకు?
కరెక్టే.
ఎక్కడ నీకు తీసాక? ఎవరికైనా సరే, భర్తకైనా సరే భార్యకైనా సరే, ఎవరు చంపమన్నారు మిమ్మల్ని? నీకు నువ్వు వద్దా వదిలేసాయి. ఇప్పుడు ఈ రోజులలో ఎవరంతా ఒకరి మీద ఒకరు డిపెండ్ అయ్యి ఎవ్వరు ఉండట్లేదండి. ఎవరికి వాళ్ళు ఇండిపెండెంట్గా బతుకుతున్నారు, ఇండిపెండెంట్గా సంపాదిస్తున్నారు, ఇండిపెండెంట్గానే ఉండాలనుకుంటున్నారు.
అవును, ఎస్, కరెక్టే
అలాంటప్పుడు నువ్వు ఎందుకు ఎవరినో సంపాదించిన అవసరం ఏముంది?
కరెక్టే.
మళ్ళీ ఏమన్నా ఒక్కొక్కరు ఏమన్నా ఒకళ్ళకు ఉంటుర్రా? నీ అమ్మ ఒక్కొక్కరు ఇద్దరు ముగ్గురు, ఒక ఇద్దరు ముగ్గురు మొగలు అట్లనే పాటుపడ్డారు, ఆడవాళ్ళు అట్లనే పాటుపడ్డారు. ఎవరు చూసినా సరే ఒకరు తెలియకుండా ఒకరు, ఒకరు తెలియకుండా సీక్రెట్స్, ఇట్లా దారుణం అయిపోయిందండి సిచ్యువేషన్, అస్సలు బాగాలేదు ఇప్పుడైతే.
అవును
దీనికంటే అమెరికాలో దేశాలలో ఉంటారు కదా ఇట్లా మన కాంట్రాక్ట్ మ్యారేజెస్ అని, కొద్ది రోజులు నాకంత తెలియదు, మొత్తానికైతే వింటుంటాం కాబట్టి కొన్ని రోజులు ఇన్ని రోజులను అగ్రిమెంట్ చేసుకొని అవి బెటర్ అండి.
అవును అవును, సోషల్ మీడియాలో వస్తున్నాయి కదా అవి కూడా.
వస్తున్నాయి అవి చూసి నాకు దీంతో పోయి పోయలేదు కానీ
ఒకప్పుడు కరెక్టే, ఒకప్పుడు అక్కడ జనరేషన్లోనే అలా ఉన్నారు, అక్కడ కల్చర్ అలాగుంది అనేవారు.
అని చెప్పేసి అమ్మో అమ్మో అని గొంతులు బాదుకుని ఉండే వాళ్ళకంటే దారుణం అయిపోయారు మన దగ్గర.
బట్ ఇప్పుడు ఇక్కడ మన ఎదురుగా జరుగుతున్నాయి ఇప్పుడు మన society లో. ఎస్,
వాళ్ళకంటే వాళ్ళైనా లీగల్గా చేస్తారు, మన వాళ్ళు చేసిన మొత్తం ఇల్లీగలే.
అవును
దారుణం అంటే దారుణం అయిపోయే సిచ్యువేషన్ అసలు.
అవును, ఇలా పెళ్లి చేసుకుంటున్నారు, అలా విడిపోతున్నారు, ఎంత ఈజీగా.
అరే వారం కూడా ఉండట్లేరండి బాబు, 1 వీక్ కూడా ఉండట్లేరు, మరీ దారుణం అయిపోయింది.
కరెక్టే.
ఇప్పుడు నాకు అర్థం కావట్లేదు. తల్లి పేరెంట్స్, ఇది పేరెంట్స్ కూడా ఆలోచించాలండి. నేను అవకాశం వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు మీ పిల్లలకు పెళ్లి చేస్తారండి, సరే అబ్బాయో అమ్మాయో ఎవరో ఒకళ్ళు, ఆయన ఎవరో లవ్ చేసి ఉంటాడు, ఈమె ఎవరో లవ్ చేసి ఉంటుంది. నువ్వు పెళ్లి చేస్తావు, చేసిన తర్వాత పరువు పోతుంది అని చెప్పేసి గుట్టుగా పెళ్లి చేస్తున్నావు చెప్పకుండా. చేసిన తర్వాత వాళ్ళు ఉంటున్నారా? వాళ్ళు ఏం చేస్తారు, పెళ్లి చేసుకున్నారు చేసుకుంటారు, కథం చేలో పారిపోతారు.
అవును
వాళ్ళు కూడా ఆలోచించాలి కదా, మరి పెళ్ళైన తర్వాత పోయే పరువేదో ముందే తీసుకోవచ్చు కదా. ముందు పోతే నీ ఒక్కని పరువే పోతుంది, తర్వాత పోతే ఇంకొకళ్ళని చంపుతుంటివి, వాళ్ళ కొంప కొల్లరు చేస్తున్నావు, అటు ఇద్దరు పరువు పోతుంది కదా.
అవును,
అసలు వేరే వాళ్ళ కొంప ఇచ్చేసిన అవసరం నీకు ఎక్కడ, నీకు ఎవరు ఇచ్చారు రైట్? అసలు వేరే వాళ్ళ పిల్లలు నువ్వు ఎవరు చంపడానికి నీకు ఎవరు ఇచ్చారు రైటు?
అటు ఈ ఫ్యామిలీ సఫర్ అవుతుంది, అటు ఆ ఫ్యామిలీ సఫర్ అవుతుంది, జనాలు కూడా సఫర్ అవుతున్నారు కదా వాళ్ళ వల్ల.
ఆ సఫర్ అవుతుందండి. ఇట్లా పోతే నువ్వు ఇది చూసి నేర్చుకుంటారు కొంతమంది, ఒకరు చూసి ఒకరు.
అవును
ఇది ఒక ఎట్లా అంటే లర్నింగ్ ఏదో స్కిల్ అయిపోయింది మొత్తం అందరికీ పాకిపోతుంది ఇట్లా.
అవును
ఏ అని ఏం చేసి మొన్న చంపినోడిని ఏం చేశారండి, తీసుకుపోయి మంచిగా తీసుకుపోయి జైల్లో కూర్చోబెట్టి మేపుతురు.
అవును, జైల్లో కూర్చోబెట్టారు. అవును,
చంపినోడిని వెంటనే స్పాట్ల ముక్కలు ముక్కలు అందరూ నరికితే నిజంగా చెప్తున్నా, ఇట్లాంటి రోజు అయితే ఎప్పుడు వస్తుందో అప్పుడు ఇది నాకు తెలిసి సగం తగ్గుతాయేమో. ఏం చేస్తారు, మంచిగా చంపినోడిని ఫ్రీగా తీసుకుపోయి మనం కూర్చోబెట్టి బయట బయట అనుకో, వాడు పని చేసి కష్టపడి పో తినాలి.
కరెక్టే
అదేదో అలా కూర్చున్నారు అనుకో జైల్లో, ఏమో ఫుక్కడ తినొచ్చు. అట్లా ప్లాన్ చేసుకొని ఉంటున్నాడు.
కరెక్టే. బయట దేశంలో ఎలాడదీసి చంపేస్తున్నారు చూడండి, అలా చంపేయాలి.
అవునా, దుబాయ్ లాంటి దేశాలు ఎట్లుంటాయి మేడం, అట్లా ఉంటే ఎంత మంచిగా ఉంటుండే.
అవును, స్పాట్లోనే చంపేస్తున్నారు.
వాళ్ళకు లేని రూల్స్ మనకే ఎందుకు, మన Telugu రాష్ట్రాలకే ఎందుకు?
కరెక్ట్.
అప్పుడు వాళ్ళ మనుషులే మన మనుషులమే, కాకపోతే దేశాలు వేరు అంతే.
అవును, అంతే.
వాళ్ళు అట్లా స్పాట్లో చంపగలిగే అన్ని చట్టాలు ఉన్నప్పుడు మన దగ్గర ఎందుకు లేవు?
మన దగ్గర చట్టాలు అడ్డుకుంటున్నాయి.
వాళ్ళకు మనకి ఏం తక్కువ?
కరెక్టే.
ఏం తక్కువ? ఏమంటే మానవత్వం ఎవరికండి? మానవత్వం లేకుండా వాడు చంపినప్పుడు వానికి ఎందుకు మన మానవత్వం చూపించేది మనం?
ఒక మనిషి ప్రాణం తీసినప్పుడు లేని మానవత్వం చంపడానికి వస్తుందా?
మనం చంపితే ఏమొస్తుంది?
కరెక్టే.
మనం అట్లా చంపాలి. అట్లా ఏ అంటారు చూసినావా, కంటికి కన్ను పంటికి పన్ను అట్లా వేసేయాలా?
ఎస్,
వేసేసినాం అనుకో, ఈ అమ్మ ఎక్కడెక్కడ అన్ని ఎక్కడెక్కడ ఇదైపోతాయి సపడేక. ఈ లొల్లులే ఉండవు అసలు.
కరెక్టే. అవును
అసలు ఇంకొకటి చెప్పాలంటే లేడీస్కి గన్నిస్తా కన్నా సగం దెబ్బలు పోతాయి. అంటే ఉండొచ్చు, దానివల్ల అడ్వాంటేజెస్ ఉన్నాయి, డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. కానీ ఆ లేడీస్ పట్ల అన్యాయాలు ఎక్కువనే అండి. ఎంతైనా సరే జెంట్స్కి ఉన్నంత బలం మీద లేడీస్కి ఉండదు, మ్యాక్సిమం ఉండదు. మీరు అందరూ లేడీస్ చంపుతున్నారు అంటారండి, నిజం చెప్పండి, ఆడ లేడీస్ కాంట్రిబ్యూషన్ ఉంటుందా, జెంట్స్ కాంట్రిబ్యూషన్ ఉంటుందా?
అవును, ఆలోచించ
లేడీ ఓకే, ఒక ఇద్దరు హస్బెండ్ని చంపింది అనుకుందాం, అవతల వాడు ఎవరు జెంట్సే కదా. మరి సాటి జెంట్స్కి ఆ జెంట్స్ ఎట్లా అన్యాయం చేస్తున్నాడు? మా ఊ అంటే సాటి లేడీకి ఎట్లా అన్యాయం చేస్తున్నారు అంటారు, మా సాటి జెంట్స్కి లేడీ జెంట్స్ ఎట్లా చేస్తున్నారండి అన్యాయము? వాళ్ళకి లేదా బుద్ధి మరి? అరే అవతల వాడు కూడా నాలాంటి మొగోడే కదా అని చెప్పేసి చంపేది మొగోడే కదా, అక్కడ లేడీ ఎక్కడ చంపుతుందండి?
నో పాయింట్.
లేడీ చంపుతుందా?
కరెక్టే.
చంపేది ఇంకొక మొగోడే.
అవును, కరెక్టే
అది ఎవరు ఆలోచిస్తలేరు. ఆడ చంపింది ఆడ చంపింది ఆడ చంపింది అని, కానీ ఆడే కదా ఉన్నాడు మొగోడే కదా, ఆడ కూడా మొగోడే కదా,
కరెక్టే మ్యామ్. ఎప్పుడైనా చూస్తే అలా వైఫ్ హస్బెండ్ని చంపేసింది, వాళ్ళేమో లేచిపోయారు, కానీ అక్కడ కూడా ఉన్నది ఒక అబ్బాయే కదా.
అదే అంటారు.
కరెక్టే, అదెందుకు ఆలోచించట్లేదు ఎవరు?
అది ఎవరు చెప్పట్లేరు. అది చంపింది మొగని చంపింది, అది మొగని చంపింది. ఏడ చంపేంత బలం ఉంటుంది అండి లేడీకి? ఎంతైనా సరే ఏ ఆడదానికైనా మొగని చంపే ఎవరో కొంతమంది నిజంగా బాగా స్ట్రాంగ్ ఉండి ఏదో జిమ్ములు అట్లాంటివి చేసిన వాళ్ళు ఎవరో ఉంటుంది తప్ప, కానీ చంపడందరూ మొగలే కదా, చంపుకున్నది మొగలు మొగలే, మధ్యలో బ్లేమ్ చేసేది మాత్రం ఆడోళ్ళని.
అవును అవును, మీకు అంత కష్టంగా ఉన్నప్పుడు మ్యూచువల్ అండర్స్టాండింగ్లో విడిపోవచ్చు, అంతేగాని ఒకరిని చంపే రైట్స్ ఎవరికీ లేవు.
ఇడిపోండి, ఎవరు ఆపుతుండ్రు మిమ్మల్ని? ఇప్పుడు కావాల్సిన ఫ్రీడమ్ ఉంది, స్వేచ్ఛ ఉంది, ఎవరు ఆపుతున్నారు మిమ్మల్ని?
అవును, ఎవ్వరూ ఆపట్లేదు, ఏ పేరెంట్స్ కూడా ఆపుతలేరు.
అసలు తల్లిదండ్రుల మాటనే వింటలేరు ఎవరు, ఎవరు వింటలేరు, అట్లా తయారైపోయారు.
అవును, ఈ జనరేషన్ పిల్లలైతే తల్లిదండ్రులు మాటలు వినట్లేదండి.
అంతకుముందు లక్కీ గారు ఫోన్ అంటే అసలు నేను మొన్న మొన్న ఫోన్ చూస్తున్నాను ఫోన్ అంటే. ఇప్పుడు నేను ఒక 2 years నుంచి ఫోన్ వాడుతున్నా. అంతకుముందు ఫోన్ అంటే తెలియదు, మా పిల్లలు కూడా వాడకపోతుండే.
కరెక్టే.
ఈ ఎప్పుడైతే ఈ అన్ని ఫోన్లు ఎక్కువైపోయి టెక్నాలజీ ఎంత పెరిగే కొద్దీ దరిద్రాలు దారుణాలు అంత పెరిగిపోతున్నాయి.
అన్యాయాలు అన్యాయాలు అంత పెరుగుతున్నాయి.
అన్నీ దారుణాలు, మొత్తం దారుణాలు.
అవును
ఎక్కడ చూసినా ఎటు చూసినా ఏ రకంగా ఎవరిని చంపుదాం, ఎవరి రకంగా ఎట్లా మోసం చేద్దాం, ఎవరిని దందాం, ఎవరిని కొడదాం, ఇదే మొత్తం ఇదే.
అవును, కరెక్టే. రీసెంట్గా చిన్న బాబు అండి, 9th class బాబు కూడా ఒక అమ్మాయిని చంపేశాడు. అది ఎంత కిరాతకం అంటే కూకట్పల్లిలో జరిగింది. మరి దారుణం అండి. ఒక బుక్లోని ప్రతి ఒక్క పిన్ టు పిన్ అన్ని నోట్ చేసుకొని ఒక అమ్మాయిని చంపేశారు.
ప్లాన్ చేసుకొని మరి ప్రీ ప్లాన్డ్గా
అది వాళ్ళ తల్లిదండ్రులు తప్ప, లేకపోతే పిల్లలు తప్ప, లేకపోతే society ది తప్ప, లేకపోతే మనం పెరుగుతున్న ఈ కల్చర్ది తప్ప అర్థం కావట్లేదు. మొత్తానికి ఇలాంటి అన్యాయాలు అయితే చాలా జరుగుతుంది. దీంట్లో ఎంతైతే మంచి ఉందో అంత చెడు కూడా ఉంది. సో
ఏదన్నా టెక్నాలజీ పెరిగిందనుకో మేడం, దాన్ని మనం మంచిగా వాడితే మంచి, చెడుకు వాడితే చెడు.
అవును, కరెక్ట్,
అంతేగాని ఓన్లీ నాకు ఇది నచ్చట్లేదు లేడీస్ చంపుతున్న పదం అయితే నాకు నచ్చట్లేదు. అవతల చంపేది కూడా ఒక మొగాడే, లేడీ కాదు.
ఎస్,
కాకపోతే ఆమె ముందుకు కనిపిస్తుంది అంతే, ఎనుకున్నది కూడా ఇంకొక మొగోడే.
అవును,
మరి అది చెప్పట్లేరు ఎందుకు? ఎంతసేపు ఆడవాళ్ళని ఎందుకు బ్లేమ్ చేస్తున్నారు?
కరెక్టే,
ఏదో రెండు చేతులు కొట్టని సపర్లు రావన్నట్టుగా అది లేనిది ఎట్లా వస్తుందండి?
అవును, కరెక్టే.
అది కూడా
రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు.
ఇది కూడా చెప్పాలంటే అది కూడా తప్పు హస్బెండ్దే.
అవును.
పట్టించుకోరు పిల్లల్ని కొంతమంది. ఎప్పుడు చూసినా సంపాదన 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 అని చెప్పి ఎక్కడికో పోతాడు, పిల్ల మీద ఉంటుంది, ఆడెక్కడో దుబాయ్లో పోయి ఉంటాడు. ఎవరి కోసం పోయినా, ఎందుకోసం చేసుకున్న పెళ్ళి?
బట్ ఇంకొక విషయం మేడం, మీరు ఈ మాట చెప్పారు కాబట్టి చెప్తున్నాను. ఓకే, ఒకప్పుడు పెళ్ళైన కొత్తలో వాళ్ళిద్దరే ఉంటారు కాబట్టి టైం ఇవ్వగలుగుతారు. బట్ రోజులు పెరుగుతున్న కొద్దీ, సంసారం పెరుగుతున్న కొద్దీ ఖర్చులు పెరుగుతాయి. సో ఆ అబ్బాయి సంపాదన ముందుకు వెళ్ళాలి. సో ఆ టైంలో అమ్మాయిలు కూడా అర్థం చేసుకోవాలి, ఎందుకంటే హస్బెండ్ నా కోసమే కష్టపడుతున్నాడు కదా అని తనకి సపోర్ట్ చేసేటట్టు ఉండాలి.
ఏమండి 24 అవర్స్లా నీకు 10 నిమిషాలు దొరకవా పిల్లలతో మాట్లాడడానికి?
కానీ ఇట్లా కాదు. అఫ్కోర్స్ దొరుకుతుంది మ్యామ్, దొరకదని కాదు.
ఆ దొరికిన టైం ఫోన్ పెడుతురు అంతే.
అది టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఫోన్లకి పెడుతున్నారు.
ఆ దొరికిన 10 నిమిషాలని ఫోన్ పెడుతురు.
అవును,
ఆ ఫోన్ ఏదో బంద్ చేసి నువ్వు సరే పొద్దంతా కష్టపడు, ఎవరికైనా ఎంత టైం చేసినా ఎంత పని చేస్తారండి? 9 గంటలు 8 గంటలు డ్యూటీ ఉంటుంది, ఏ డ్యూటీ చేసినా కూడా. మిగిలిన 20 ఇంకా ఒక 3 24 గంటలు అనుకుందాం, 24 గంటలు ఒక 8 గంటలు పోతాయి, ఇంకెన్ని గంటలు ఉంటాయి? ఆ గంట మిగిలిన టైం అంతా ఒక 4 గంటలు తింటాము, ఒక 8 గంటలు వంటాము, మిగిలిన ఒక 8 గంటలు ఉంటాయి.
ఏమోనే కొంచెం కరెక్టే.
8 గంటలు పని ఉంటుంది మేడం, 8 కాదు ఓ 9 గంటలు పని అనుకుందాం, ఒక 8 గంటలు నిద్ర, 8 గంటలు ఎవరు వంటలేరు ఇవాళ రేపు, ఒక 5-6 గంటలు నిద్ర, ఒక 3 గంటల స్నానము అవన్నీ ఇవన్నీ అట్లా డివైడ్ చేసుకున్నప్పుడు ఒక గంట నువ్వు వైఫ్తో మాట్లాడవా?
అవును, కరెక్టే. సో ఇది బాగా ఆలోచించండి. సో మన ఓన్లీ పద్మజ గారు ఈరోజు ఎంత మంచి టాపిక్ అసలు.
మీరు పట్టించుకోకపోవడం వల్ల లేడీస్ ఏం చేస్తారు, వాళ్ళకి కూడా ఇప్పుడు ఎంతకని వాళ్ళు ఇంటనే కూర్చొని కూర్చొని మగ్గి ఏం చేస్తారు, పొద్దున్న లేచి వండుడు కడుగుడు తుడుసుడు ఇదే ఉంటుంది వాళ్ళ లైఫ్ అంతా. పాపం చాలా కొంతమంది చాలా అనిపిస్తుంది తెలుసా నిజంగా. మిగిలిన వాళ్ళ దగ్గర వండు మళ్ళీ ఏం వండాలి, సాయంత్రం ఏం వండాలి, మళ్ళీ రాత్రికి ఏం వండాలి, ఇంకా వాళ్ళకి ఒకప్పుడు ఇది టెక్నాలజీ లేదు, అప్పుడు టీవీలలో ఇవన్నీ చూడకపోతుండే, వాళ్ళకు కూడా కొంచెం ఎంటర్టైన్మెంట్ కోరుకుంటారు కదండి.
పిల్లల్ని చూసుకోవాలి. సో అట్లా ఉండే. అవును,
ఇవన్నీ వచ్చేసరికి ఏమైపోయిందంటే వాళ్ళకు కూడా అరే మేము ఎందుకు ఉండకూడదు ఇట్లా.
అవును.
వీళ్ళేమో ఎక్కడ ఉంటారు, కొందరేమో పనికి మాలిన ఎదవలు ఉంటారు, వాళ్ళకి అదే పనిగా ఎవరు దొరుకుతుందా, దేనిగా వాడదామా, దేన్ని చూద్దామా, దేన్ని గోకుదామా, ఇదే పని ఉంటుంది వాళ్ళకి.
అవును.
వాళ్ళకి ఇంకా పని ఉండదు.
అవును,
అమ్మ బాబులు సంపాదించిన ఆస్తులు ఉంటాయి, ఏం చేయాలో అర్థం కాదు, ఎవరు దొరుకుతుందా అని చూస్తుంటారు, పుక్కట్లో ఏది దొరుకుతుందా అని వీళ్ళు ఏం చేస్తారు, ఆల్రెడీ హస్బెండ్ సరిగ్గా పట్టించుకోపోయి ఉంటారు కదా వీళ్ళు సగం వీళ్ళ మీద వీళ్ళు కొంచెం మంచిగా మాట్లాడేసరికి వాళ్ళకేమనిపిస్తుంది, ఛీ ఈయన నన్ను పట్టించుకుంటలేడు, వీళ్ళు నన్ను బాగా ఆడుతుర్రు, బాగా మాట్లాడుతున్నారు, వాళ్ళు అట్లా ఆటోమేటిక్గా అట్రాక్ట్ అయిపోతుర్రు, ఆటోమేటిక్గా జరిగిపోతుంది అంతే.
కరెక్టే. వాళ్ళు పట్టించుకోరు కాబట్టి వీళ్ళ మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు, అట్రాక్ట్ అవుతారు. అవును,
దాంట్లో ఎవరిని బ్లేమ్ చేయాలో కూడా అర్థమవుతలేదు నాకు, ఎందుకంటే ఇదంతా ఒక చైన్ సిస్టమ్ లెక్క ఉంది.
కరెక్టే. చైన్ సిస్టమ్ మ్యామ్ మీరు అన్నట్టు కరెక్టే.
అట్లనే ఉంది, మొత్తం అట్లనే ఉంది, ఒక చైన్ సిస్టమ్ లెక్కనే ఉంది, ఎవరిని తప్పు పట్టడానికి లేదు.
అవును.
అది 100% నన్ను అడిగితే హస్బెండ్ తప్పే అని నేనైతే 100% చెప్తా.
సో చూశారు కదా, మన ఓన్లీ పద్మజ గారు ఇవాళ రేపు జరుగుతున్న మహిళల గురించి, అదే భార్యల గురించి, భర్తల గురించి, ఎవరు ఎలా ఏంటి అనేది ఒక చైన్ సిస్టమ్ లాగా మారిందని. సో ఇంత మంచి టాపిక్ని ఇంత అందంగా ప్రజెంట్ చేశారు. Thank you so much అండి. సో ఈరోజు చూశారు కదా, మన ఓన్లీ పద్మజ గారు ఎంత మంచి టాపిక్ మాట్లాడారు. మన భర్తల గురించి, భార్యల గురించి, మహిళల గురించి జరుగుతున్న అన్యాయాల గురించి, భర్తల గురించి జరుగుతున్న అన్యాయాల గురించి ఎంత మంచి టాపిక్ మాట్లాడారు. సో మీరు కూడా అందరూ ఆలోచించాలి. సో నెక్స్ట్ కొత్త టాపిక్ తోటి మన ఓన్లీ పద్మజ గారిని ఇంకో కొత్త కాస్ట్యూమ్ తోటి మళ్ళీ కలుద్దాం. Thank you so much. Thanks a lot ma'am.
Thank you.